మన్సూరాబాద్లోని ఆటోనగర్ నుండి ఔటర్ రింగ్ రోడ్డు వరకు పాత పోచంపల్లి లింక్ రోడ్డును పునరుద్ధరించాలని GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy ఆధ్వర్యంలో మన్సూరాబాద్ డివిజన్కు సంబంధించిన వివిధ కాలనీ వాసులతో కలిసి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ షామీర్పేట కార్యాలయంలో వినతిపత్రం అందజేసి అక్కడి పరిస్థితులను వివరించి గతంలో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పలు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లిన వివరాలు ఆయనకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మన్సూరాబాద్లోని ఆటోనగర్ నుండి ఔటర్ రింగ్ రోడ్ వరకు పాత పోచంపల్లి లింక్ రోడ్డును పునరుద్ధరించాలని GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy ఆధ్వర్యంలో మన్సూరాబాద్ డివిజన్కు సంబంధించిన వివిధ కాలనీ వాసులతో కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్కి షామీర్పేట్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసి అక్కడి పరిస్థితులను వివరించి గతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పలు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన వివరాలను ఆయనకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 100 సంవత్సరాల క్రితం నాటి నుండి ఉన్నటువంటి పాత పోచంపల్లి లింక్ రోడ్డును 20 సంవత్సరాల క్రితం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అటవీ శాఖ అధికారులు రోడ్డును బంద్ చేయడం జరిగిందని పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్కి తెలిపారు. ఈ రోడ్డును పునరుద్ధరించడం వలన 100 కాలనీల ప్రజల వాహనాల రాకపోకలకు మేలు జరుగుతుందని, కామినేని నుండి ఔటర్ రింగ్ రోడ్డుకు వెళ్లే వాహనదారులకు షార్ట్కట్ అవుతుందని, రోడ్డును పునరుద్ధరణకు ప్రత్యేక చొరవ తీసుకోవాలని కార్పొరేటర్ కోరారు. వెంటనే M.P Etela Rajender district forest officer Sudhakar రెడ్డితో ఫోన్లో మాట్లాడుతూ ఈ పాత పోచంపల్లి రోడ్డుకు సంబంధించిన లింక్ రోడ్డును పునరుద్ధరించేందుకు ప్రత్యేక చర్యలు, ప్రణాళికలు రూపొందించాలని, అవసరమైతే పై అధికారులతో మాట్లాడి పలు సూచనలతో పాటు ప్రత్యేక చర్యలు తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉట్టి అశోకప్ప, కొప్పుల ఉపేందర్ రెడ్డి, జ్ఞానేశ్వర్ సింగ్, పిన్నింటి కొండలరెడ్డి, పాతూరి శ్రీధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడో బంద్ అయింది. నేను ఏమంటున్నా, ఎప్పుడో బంద్ అయింది, ఓకే.
20 ఏళ్ళ కింద
ఇప్పుడు లేని వాటిలోకి వెళ్ళి పుట్టించుకుంటూ ఉంటే నువ్వు ఉన్నదాన్ని రెస్టారెంట్ చేయమంటున్నావు, తప్పేముంది? అవును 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 అవును. ఇప్పుడు డంప్ యార్డ్ పోయింది కదా.
పోయింది, డంప్ యార్డ్ కూడా అయిపోయింది. ఆ చెత్త తీసేయమంటే కూడా తీసేస్తాను.
సరే, ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇది రోడ్డు రెస్టోర్ కావాలి, రోడ్డు రెస్టోర్ కావాలి. మీకు ఏం ఆడేం పెద్ద టేకులు లేవు, పెద్ద పెద్ద జంగల్ కాదు, పెద్ద అది కాదు.
ఏదో లేదు.
మీకు ఏం పెద్ద వైల్డ్ అనిమల్స్ లేవు.
అది ఔటర్ రింగ్ రోడ్కి లింక్ అవుతుంది.
నేషనల్ పార్క్ అయితేంది, నేషనల్ పార్క్ అయితేంది. కానీ నేను అడుగుతున్నా, నేను అయితే ఏమవుతుందో ప్రజలకు అవసరం అయితే ఏమి ప్రజలు పక్కనే ఉన్నా అది ఎత్తుకుపోయింది. నేను కావాలంటే మా మంత్రి గారితో చెప్తాను. నేను ప్రజలు ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారు, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి నువ్వు ఆలోచించి దానికి మార్గం వెతకరాని ప్రొయాక్టివ్గా ఉండు, పాజిటివ్గా ఉండాలి. ఏముంటుంది ఆఫ్టర్ మీరు మాట్లాడి ఏం చేయాలో చెప్తే మా నరసన్న వస్తాడు. ఇక నరసింహుడు వస్తాడు, నువ్వు మాట్లాడి కనుక్కో, నేను చెప్తా పైన నేను మాట్లాడుతా అవసరం అయితే. పని ప్రొయాక్టివ్గా ఉండి పాజిటివ్గా ఉండి చేసేటట్టు చేసుకో. నేను నెగిటివ్గా కోణం వెతకట్లేదు. Okay okay.